ఎన్ని సినిమాలు ఉంటాయి సార్ మీరు చేసినవి?
నేను లెక్క పెట్టుకున్నాను సినిమాలు, నాకు అలా ఈ కౌంటింగ్స్ నాకు తెలియదు, చేస్తూ వెళుతూ ఉంటాను అంతే.
ఆ!
నాకు తెలిసి తమిళకి వెళ్ళిన తర్వాత దాదాపు నేను ఒక తమిళని ఒక 62, 60, 65, 70 దాకా అలా చేసాము, నాకు తెలియదు.
అంతేనా? ఆ! తమిళ్.
అంత చేసి ఉంటాను.
హ్మ్.
కన్నడలో ఒక 20, 20, 25 ఉంటాయేమో.
హ్మ్.
అంటే కౌంటింగ్ ఉండదు, చేస్తూ పోతూ ఉంటాను. నాకు ఏం కావాలి, ఈ సినిమా అయిపోయింది ఇంకో సినిమాకి వెళ్ళిపోతూ ఉంటాము అంతే.
అంతే. Next project.
Next project వెళ్ళిపోవాలా.
హ్మ్. తెలుగులో దాదాపు ఎన్ని ఉంటాయి?
తెలుగులో అంటే తెలుగులో నేను మెయిన్గా చెప్పుకునే చేయాల్సింది నేను చెప్పుకుంటే ఒకే ఒక ఇదే చెప్పుకోవాలి. ఒకటి ఒక ప్రస్థానం చెప్పుకోవాలా, దేవకట్ట గారికి చేసింది.
హ్మ్. హుహు.
ఒక ఆటో నగర్ సూర్య చెప్పుకోవాలి నేను.
హ్మ్.
దాని తర్వాత నేను ఇంకా అద్భుతంగా అంటే ఇంకా ఇంకా మామూలు ఇంకా అన్నీ మామూలు చేసినవన్నీ ఏదో అలా రౌడీలాగా అది చేశాను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఒకటి శ్రీరాముడి ఇంట్లో శ్రీకృష్ణుడు అంటే ఒక పాజిటివ్ క్యారెక్టర్ చేశాను.
హుహుహు.
రాలే ఇంకా, చూద్దాం.
హ్మ్.
మొన్న 2024 నా తర్వాత ఈ naa samiranga guntur karaam తర్వాత ఏమన్నా వస్తాయా హోప్స్ పెట్టుకుంటాను నేను.
ఈ ఈ ఈ సంక్రాంతి. అవును.
అది తర్వాత అది భగవంతుడిది, నేను అవునా ఇంక చేయను.
మీరు ఫస్ట్ తీసుకున్న రెమ్యునరేషన్ ఎంత సార్?
నాకు ఫస్ట్ రెమ్యునరేషన్ వచ్చి ఎస్ఏ చంద్రశేఖర్ గారే ఇచ్చింది. అప్పుడు తీసుకెళ్ళారు, పొళ్ళాచి తీసుకెళ్ళిపోయారు షూటింగ్కి. ఒక 35 days ఏమో అక్కడ షూటింగ్ చేసాము. తర్వాత వచ్చేసాము. ఒక కవర్ ఇచ్చారు నాకు ఆఫీస్కి పిలిచి.
హ్మ్.
దాంట్లో అప్పుడు I think 15,000 ఉందో 20,000 ఎంతో తెలియదు అప్పుడు.
ఆహాహా!
అప్పుడు ఏమిది 95 ఆ టైంలో, అప్పుడు ఎక్కువే కదా అది.
హ్మ్. ఆ! ఏ 1,50,000 లెక్కేసుకోవాలి అప్పుడైతే.
ఎందుకంటే మాకు ఇక్కడ నేను అక్కడ ఒక దీనిలో స్టే చేసేవాడిని, ఒక క్యాబిన్ లాగా. ఒక బెడ్ ఉండేది, ఒక లాకర్ ఉండేది.
ఆహా!
15 రూపాయలు రోజు, రోజు 15 రూపాయలు ఆ పాండి బజార్లో.
అయ్యో! డార్మిటరీస్‌లాగా. హ్మ్. ఆహాహా!
అంటే నేను వెళ్ళిపోయాను, ఆయన నుండి ఇంకో సినిమా కూడా ఉంది పక్క ఇమ్మీడియట్ అన్నారు.
<laughs>
అందుకు నేను అక్కడ సరే ఉందాంలే అని చెప్పి ఒకటి ఆశ పుడుతుంది కదా మనిషికి, ఏమి లేదు చేసి డబ్బులు వచ్చింది సరే కంటిన్యూ చేద్దాం అని ఒక 3 years, ఒక 3 movies 4 movies అక్కడ కంటిన్యూ చేసిన తర్వాత వచ్చేసాను నేను.
అవును సార్. హ్మ్.
అంతే, నాకు లేదు లేదు.
తమిళ్‌లో సీరియల్స్ కూడా ఉన్నాయా సార్? తమిళ్‌లో సీరియల్.
తమిళ్లో అడుగుతున్నారు కానీ నేను చెప్పా, మన ఖుష్బు మేడం వాళ్ళు మన రావడానికి అడిగారు కానీ అంటే మనం సినీ టీవీ నుంచి వచ్చేసాం కదా, సినిమా చేస్తున్నాం, మళ్ళీ చూద్దాం.
హ్మ్. అవును. ఆహా!
ఇప్పుడు చేసినా ఎలా ఉండాలంటే
గుర్తింపు వచ్చేలా.
ఒక చక్రవాకం మొగలిరేకులు అలా ఉండాలి నాకు చేస్తే.
హ్మ్.
ఏదో వచ్చాము చేసాము పోయా.
'మొగలి రేకుల్లో' మీ కాంబినేషన్ కూడా ఉంటది కదా సార్? మేడంతో కూడా. మొగల్
మేడం కాంబినేషన్ తను సపరేట్ ఒకటి గోమతి క్యారెక్టర్ అది.
ఆ! అదే ఆ! ఇద్దరూ చేశారు.
చక్రవాకంలో నేను ఎక్కువ స్కోర్ చేశాను, మొగలిరేకులు తను ఎక్కువ స్కోర్ చేసింది.
హ్మ్. ఎలా మీరు బయట కూడా ఇలాగే ఉంటారా? సినిమాలో ఉన్నట్టుగానే?
నిజంతో?
లేదండి, నేను సినిమా అది స్క్రీన్ కదా, అలా చేయాల్సి వస్తుంది.
ఆ! <laughs> హ్మ్.
ఇప్పుడు ఇలా ఇలా నవ్వుతూ సరదాగా ఉంటాను నేను, అంతే.
అంటే ఎప్పుడైనా అనిపించిందా సార్ మీరు క్యారెక్టర్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా ఇబ్బంది పడ్డారా?
నాకు రాదండి అది, నాకు తెలీదు.
హ్మ్.
ఒక క్యారెక్టర్ ఒకసారి చెప్పిన తర్వాత ఇంక దానిలో
హ్మ్. అంటే మార్పులు చేర్పులు ఏమైనా చేపించడం గాని అట్లా ఏమైనా చేసారా?
అని అట్లా నేను డైరెక్టర్ చెప్పింది వింటామండి.
క్యారెక్టర్. అంతేనా?
వీలైతే నేను పోయి ఏమన్నా సరే ఈ విధంగా ఉంది ఏమన్నా అని అడుగుతాను.
హ్మ్.
వాళ్ళు ఒప్పుకుంటే చేస్తారు, లేకపోతే యాజ్ ఎ డైరెక్టర్ ఆర్టిస్ట్గానే ఉండడానికి ఇష్టం నాకు.
హ్మ్.
వాళ్ళు చెప్పింది చాలు.
హ్మ్.
నేను అటువంటి నేను చేయను, నాకు వద్దు అంటాడు.
హ్మ్.
బి ఏ డైరెక్టర్ ఆర్టిస్ట్ అంతే.
అంటే కొన్ని కొన్ని క్యారెక్టర్స్ మరీ బోల్డ్‌గా ఉన్నట్టు ఉంటాయి. <smacks lips> కొంచెం వల్గర్‌గా ఉన్నట్టు ఉంటాయి కదా సార్.
అది ఫస్టే చెప్తారు కదా.
హ్మ్.
చూడండి, వల్గర్ అనేది ఏంటి దీనిలో?
సీన్‌లోకెళ్ళిన
వల్గర్ ఏముంటుంది దీనిలో?
హ్మ్.
వల్గర్ ఒక క్యారెక్టర్ చేస్తున్న వల్గారిటీ అనేది అన్నీ నేను చూసుకోను నేను.
హ్మ్.
ఆ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ అటువంటిదా, so I'm ready to that one, అంతే.
హ్మ్. ఇచ్చిన క్యారెక్టర్ న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి
హ్మ్.
అంతేగాని ఇది నేను చేయను, అవి నేను అవన్నీ పట్టించుకోను.
హ్మ్.
నా క్యారెక్టర్లో డెప్త్ ఉందా, ఈ క్యారెక్టరైజేషన్ ఏంటి, అది ఉంటే డెఫినెట్గా చేస్తాను.
హుహు.
అలా అని చెప్పేసి మరీ ఓవర్ రివ్యూ కూడా పని అంటే జనాలు చూడగలగాల. మన సమాజంలో జరుగుతున్న కొన్ని ఉంటాయి, అటువంటిలో మనం చేస్తే తప్పులేదు.
అదే.
ఎందుకంటే అది జరుగుతున్న వాటినే మనము సినిమాల్లో చూపిస్తాం కాబట్టి.
ఇప్పుడు ఈ ప్రాజెక్ట్స్ కాకుండా ఇంకా మీరు ప్రాజెక్ట్స్ ఏమన్నా?
ఇప్పుడు తమిళ్లో రిలీజ్కి ఒక 4 మూవీస్ రెడీగా ఉన్నాయి.
హుహు.
ఈ పొంగల్ తర్వాత వెళ్ళాల. ఆల్రెడీ ఒక 2 సైన్ చేసే ఉన్నాయి.
హుహుహు.
కన్నడలో వచ్చేసి నేను టైటిల్ రోల్ దేశ అని చెప్పేసి అది రెడీ అయిపోయింది, రిలీజ్కి ఉంది.
ఆహా! ఆహా! హుహు. హ్మ్.
నెక్స్ట్ ఇంకోటి స్పిరిట్ అని చెప్పేసి కన్నడ, నాట్ తెలుగు, కన్నడలో ఒక స్పిరిట్ ఉంది.
ఆహా! ఆహా! అది తెలుగులో కూడా ఒకటుంది.
అది అది కన్నడలో స్పిరిట్ అని అది ఎంత ఇది ఒక 3-4 మంత్స్లో చేసి పారేస్తారు వాళ్ళు.
ఆహా!
అదొకటి, అది టైటిల్, అది నేనే ఇది చేస్తున్నా.
హ్మ్.
వచ్చి చేసుకుపోతుంటుంది, అదేం లేదు. నాకు ఏంటంటే మా సినిమా ఇండస్ట్రీతో నేను ఎప్పుడు టచ్లో ఉంటాను. ఇప్పుడు
అవును సార్. మీరు అక్కడ
తెలుగులోనే కొంచెం దూరంగా ఉంటుంది, ఎందుకంటే అటు వెళ్ళిపోయి దాన్ని మోస్ట్లీ మా మిస్సెస్ ఒక వెళ్తే 20-25 రోజులు అక్కడే ఉంటాను నేను.
హ్మ్.
బెంగళూరు, చెన్నై ఇలా తిరుగుతూ ఉంటాను.
అవును.
నేను ఇప్పుడు యాక్చువల్లీ 8th 9th వెళ్ళిపోవాల్సింది. సరే ఈ ప్రీ ఇవి ఉన్నాయి, రిలీజ్ ఉన్నాయి, సరే ఉండి చూసుకుపోవాలని అంటే సరే ఓకే రైట్, ఇది ఒకేసారి చూసుకుపోదాం.
హ్మ్.
చాలా రోజులు అయింది ఇటువంటి ఈవెంట్స్ అటెండ్ చేసి కూడా, ఒకసారి చూద్దాం ఇది కూడా ఏముందని.
హ్మ్. హ్మ్. మీరక్కడ బిజీ అయిపోయి.
ఇక బిజీ అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు సినిమా అక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు చూస్తారు కదా.
హ్మ్.
ఇప్పుడు నేను బిజీ ఉన్నాడని ఇప్పుడు అడిగేదాన్ని తప్పలేదు కదా.
అవును.
ఇప్పుడు మీరు సార్ మీరు ఉన్నారా సార్, మీరు ఇంటర్వ్యూ ఇవ్వగలుగుతారని మీరు అడిగారు. అవును ఓకే అండి ఇవ్వగలుగుతాను. ఇంతకుముందు ఎన్నోసార్లు అడిగారు, లేదు అవైలబిలిటీ లేదు.
అవును.
అప్పుడు చెప్పాను లేదు సార్ నేను ఇక్కడ ఉంటున్నాను అని చెప్పేశాను. సో అడగడం ఒకటి ఉంటుంది చూడండి.
అదే సార్,
నేను అడిగిన దగ్గర నేను ఎప్పుడు ఇది చేయలేదు. డెఫినెట్గా ఉందంటే నేను ఎందుకు చేయనండి మనం దీనిలో వచ్చి అడిగితే.
తెలుగులో పెద్ద హీరోలతో చేసిన సినిమాలు దాదాపు ఎంతమందితో చేశారు సార్?
అందరితో చేశాను, ఒక్క బన్నీతో వదిలే, రామ్ చరణ్తో ధృవ చేశా, మన ఎన్టీఆర్తో అల్లరిరాముడు, రాఘవేంద్ర మన ప్రభాస్తో చేశా, ఇంకా మెగాస్టార్ చిరంజీవి గారితో అయితే అంజీ చేశాను, నెక్స్ట్ ఇంద్ర చేశా, నాగార్జున వెంకటేష్ గారితో కలిసిందామా చేశా, ప్రతి ఒక్కరితో చేసుకుంటూ వచ్చా.
మ్యాక్సిమం అందరినీ కవర్ చేశారు. అవును, బాలకృష్ణ గారితో?
బాలకృష్ణ గారితో ఎక్కువ చేసిన ఆయనతోనే. 6-7 సినిమాలు చేశారు బాలయ్య.
అవును.
రాజశేఖర్ గారితో చేశా.
అవును.
ఇప్పుడున్న కొత్తగా వచ్చిన వాళ్ళలో నేను ఇంకా నానితో చేశాను. ఈ మెయిన్ మన గీతా ఆర్ట్స్, మన మెగాస్టార్, ఈ దీనికి వచ్చేసి ఒక బన్నీ మిగిలాడు. బన్నీతో చేసేస్తే ఒక మొత్తం
<laughs>
రవితేజతో చేశాను.
అవును,
రవితేజతో 1, 2, 2 మూవీస్ చేశాను.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.